హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అందరికీ. ఈరోజైతే ఒక మంచి బ్యూటిఫుల్ వీడియోతో అయితే మేము ముందున్నానండి. అదే అండి గోల్డ్ రిలేటెడ్ టాపిక్. కాకపోతే ఈరోజు సిల్వర్ గురించి చెప్తున్నాను. మీకు అర్థమై ఉంటుంది అనుకుంటా తమ్నైల్ చూసిన తక్షణమే. సో మనమండి మిడిల్ క్లాస్ ఫ్యామిలీసు గోల్డ్ కొనాలి అంటే లక్షలు కావాలి కదా, కానీ సేవింగ్స్ చేయడం ఆపేయాలా చెప్పండి? అందుకనేసి కాదు కదా. చిన్న చిన్న అమౌంట్తో కూడా మనం ఫ్యూచర్ని సేఫ్గా ఉంచుకోవచ్చు. మీరేమంటారు? ఈ వీడియోలో అయితే చెప్పబోతున్నాను సిల్వర్ సేవింగ్స్ గురించి, ఓకేనా? అదే అండి, వెండి ఎలా కొనాలో ఈ వీడియోలో చెప్పబోతున్నాను. పూర్తిగా వీడియో చూడండి. మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. ఈరోజు నేను సిల్వర్ గురించే చెప్పబోతున్నాను. బంగారంతో పాటు మన వెండి కూడా పరుగులు తీస్తుంది కదా ఈ మధ్యకాలంలో. సో మనం బంగారం అయితే అసలు కొనలేము. సో వెండి రెండు పోటీ పట్టుకొని మళ్ళీ పరుగులు తీస్తున్నాయి కదా, ఆ పరుగుల్ని మనం పట్టుకోలేము. సో బంగారాన్ని ఎటు కొనలేము. ఇక వెండినైనా కొందామంటే అది కూడా పరుగులు పెడుతుంది. సో కొద్ది కొద్దిగా మనం వెండి ఎలా కొనాలో చెప్పబోతుందని ఈ మధ్య కాలంలో నేను ఒక న్యూస్ కూడా విన్నాను. బంగారాన్నే కాదు, బ్యాంక్లో మనం వెండిని కూడా పెట్టుకొనొచ్చు. సో ప్లెడ్జ్ పెట్టుకునేసి మనం సేమ్ బంగారం లాగానే అమౌంట్ కూడా తెచ్చుకోవచ్చు, ఓకేనా? మాత్రం గోల్డ్ లేకపోయినా సిల్వర్ కూడా హెల్ప్ చేస్తుందనేసి అప్పుడు ఇప్పుడు మనం అను అనుకుంటున్నాం కదా. అప్పుడేమో తక్కువే, ఇప్పుడు అనుకుంటున్నాం. సిల్వర్కి వాల్యూ ఉందా అనేసి ఆన్సర్ చెప్తున్నాను. ఉందా లేదా అనేసి మీరు కూడా ఒకసారి ఆలోచించండి. ఎస్, వాల్యూ అయితే డెఫినెట్గా ఉంది, ఫ్యూచర్లో వస్తుంది ఇంకా కూడా. Today silver rate rate one gram three hundred and ten rupees ఉందండి. చూడండి, లెక్కేసుకోండి ఎంతకు వెళ్ళిపోయిందో. ఎక్కడ ఉండింది ఒక ట్వంటీ థర్టీ అట్లా ఉండింది కదా, ఒక ఫిఫ్టీ రూపీస్ అట్లా సిక్స్టీ రూపీస్ ఉండింది. ఇప్పుడు చూడండి త్రీ హండ్రెడ్ అండ్ టెన్ రూపీస్కి వచ్చేసింది అనమాట వన్ గ్రామ్ సిల్వర్ రేట్. గోల్డ్తో కంపారిజన్ చేస్తే కనుక సిల్వర్ తక్కువగానే ఉంది. సో ఈ మధ్య పరుగులు తీస్తుంది. సో ఇప్పుడు కొద్దిగా మనం జాగ్రత్త పడి కొద్ది కొద్దిగా కొంటే అలా యూజ్ అవుతుంది. ఎందుకంటే ఇప్పుడు ఒక థర్టీ రూపీస్కి ఫిఫ్టీ రూపీస్కి అంతా కొనవచ్చు ఆన్లైన్లో ఫోన్పే ద్వారా, ఓకేనా? సేవింగ్ చేసే వాళ్ళకైతే సిల్వర్ ఒక మంచి ఆప్షన్ అనేసి నా ఉద్దేశము. ఇప్పుడు సింపుల్ క్యాలిక్యులేషన్ చూద్దామా? టెన్ కే మన దగ్గర టెన్ థౌజండ్ ఉందనుకోండి, మనకి ఎంత వస్తుంది? వన్ గ్రామ్ వచ్చేసి three hundred and ten rupees కదా. Ten thousand divide by three hundred and ten వేస్తే మనకి థర్టీ టూ గ్రామ్స్ వస్తుంది. ముందైతే ఎక్కువగా వచ్చేది, ఇప్పుడు ఇంత వస్తుంది. ఈ కొద్ది రోజుల పోతే ఎంత వస్తుందో తెలియదు. ఇదైతే ఈజీగా కొనొచ్చు కదా. టెన్ థౌజండ్ గోల్డ్ అయితే చాలా తక్కువ వస్తుంది, సిల్వర్ థర్టీ టూ గ్రామ్స్ వస్తుంది కదా. సో నా ఒపీనియన్ ఏమంటే సిల్వర్ కొనడమే చాలా మంచిదనేసి, ఓకేనా? How to buy silver safely, okay? How అంటే త్రీ రూల్స్ అయితే ఫాలో కావాల్సి ఉంటుంది. అదేంటంటే త్రిబల్ నైన్ ప్యూరిటీ ఉన్న సిల్వర్ మాత్రమే మనం తీసుకోవాలి. ఫ్యూచర్లో అది చాలా ఉపయోగపడుతుంది. బిల్ కంపల్సరీగా ఏ షాప్లో తీసుకున్నా, ఎక్కడ తీసుకున్నా బిల్ కంపల్సరీగా తీసుకోవాలి. ఇక థర్డ్ వన్ వచ్చేసి కాయిన్ ఆర్ బార్. కాయిన్స్ ద్వారా కానీ బార్స్ ద్వారా కానీ తీసుకుంటే చాలా అంటే చాలా లాభం వస్తుంది మనకి ఫ్యూచర్లో. జ్యువెలరీ రూపంలో కానీ తీసుకుంటే కనుక వేస్టేజ్ అది ఇది అని వేసేస్తారు. సో మనకైతే జ్యువెలరీ రూపంలో కాకుండా కాయిన్స్, బార్ రూపంలో తీసుకుంటే చాలా అంటే చాలా ఉపయోగపడుతుంది. మంత్లీ కొంచెం కొంచెంగా యాడ్ చేస్తే చాలా స్ట్రాంగ్ సేవింగ్స్ బిల్డ్ అవుతుందని నా ఒపీనియన్, ఓకేనా ఫ్రెండ్స్? మనం రిచ్ కాకపోవచ్చు, కానీ మనం స్మార్ట్గా ఆలోచించవచ్చు కదా. ఆలోచించే వాళ్ళమే అనిపిస్తుంది. గోల్డ్ కొనాలి అని వెయిట్ చేస్తూ ఇయర్స్ వేస్ట్ చేసుకుంటే ప్రయోజనం లేదు. సో సిల్వర్తో స్టార్ట్ చేద్దాం ఇప్పుడు, ఓకేనా? Start small, but start today, okay? అయ్యో, మీకు చాలా అంటే చాలా నచ్చింది అని నాకు అనిపిస్తుంది. నచ్చితే కనుక ప్లీజ్ ఒక లైక్ వేసుకోండి. మనలాంటి మిడిల్ క్లాస్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి gold and silver savings ideas కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్యూచర్ని మీ చేతుల్లో సెక్యూర్గా చూసుకోండి, ఓకేనా? Thank you అండి. టుడే ఇంతే వీడియో. బాయ్.